అమ్మమ్మ మేడం ఫీజు కట్టమన్నారమ్మా.
ఏంటే ఫీజు కట్టాలా? నా దగ్గర ఇప్పుడేం డబ్బులు లేవు, వెళ్ళు.
హా?
అమ్మా నాకు కూడా ఫీజు కట్టాలమ్మా.
నా బంగారు తండ్రి రేపు వచ్చి కట్టేస్తానమ్మా నీకు ఫీజు.
హా, అదేంటి?
అమ్మా, నాకు బొమ్మలు కొత్త బట్టలు కావాలమ్మా.
బొమ్మలు కొత్త బట్టలునా? సరే నాన్న, నీకేం కావాలంటే అది రేపు కొంటాను.
ఫీజు కట్టమంటే డబ్బులేవండి వాడికి అన్ని కొంటున్నా వచ్చి సేపు బొమ్మ చూస్తాం. ఏ ఛాయ
హోసే శ్రియాంశి, నేను అంత పని చేస్తున్నాను, సాయం చేయాలని బుద్ధుందా నీకు? ముందా టీవీ కట్టు. పైగా బోల్డ్ అంత కరెంటు బిల్ వస్తుంది, నీ మొహానికి ఫ్యాన్ అవసరమా?
నేనేం చేస్తాను?
నువ్వు ముందా రిమోట్ ఇలా ఇవ్వు. నాన్న నువ్వు చూడమ్మా. అయ్యో ఆశ్రిత్ బాబు, నీకు చెమట్లు పడుతున్నాయి, ఫ్యాన్ వేస్తానుండు. హ్మ్.
థ్యాంక్ యూ అమ్మా.
అమెరికా చేస్తుంది అని పని నాకే చెప్తుంది.
అబ్బబ్బా ఏంటి ఆ తుడవడం? ఎక్కడ చెత్త అక్కడే ఉంది వంగి తుడు.
బాబు నన్నే చేస్తూ ఉంటుంది వాని మాత్రం ముద్దు పెట్టుకుంటుంది.
హ్మ్, టైం చాలా అయిపోతుందే పిల్లలకి ఆకలేస్తుందేమో ఫాస్ట్గా చేయాలి.
అమ్మ ఈ రోజు నాకు పటాటా ఫ్రై చేయమ్మా.
హా, పొటాటో ఫ్రై ఏం కాదు క్యారెట్ కర్రీ చేస్తున్నాను.
అమ్మ నాకు క్యారెట్ ఇష్టమమ్మా.
నీ ఇష్టం ఎవరికి కావాలి? అన్నయ్య క్యారెట్ కర్రీ చేయమని అడిగాడు.
సరేమ్మా.
కోరికలు కోరుతోంది, కోరికలు. ఆడపిల్ల ఆడపిల్ల పడుండదు. హ్మ్. హ, కరెంట్ బిల్ కట్టాలి హ్మ్, గ్యాస్ వేయించుకోవాలి.
అమ్మా నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ ఇవ్వమ్మా.
నీకన్నా ఎక్కువ తీసుకో నాన్న.
థ్యాంక్స్ అమ్మా. అమ్మ అమ్మ అమ్మ
అమ్మ నాకు ఇష్టమా డబ్బులు?
ఆ, డబ్బులు ఏమైనా చెట్లకు కాస్తున్నాయా? ఇంట్లో ఖర్చులకే సరిపోక ఏడుస్తుంటే.
ఏంటమ్మా అన్నకి చక్కర?
ప్రతిదానికి అన్నయ్యతో పోల్చుకుంటావేంటి? వాడు నువ్వు ఒకటేనా? రేపు పొద్దున్న నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతావు, వాడే మమ్మల్ని ఉద్ధరించాలి. వెళ్ళో.
నువ్వు ఎప్పుడంటే
నాన్న ఆశ్రిత్ ఆశ్రిత్ ఇలా రామ్మా. అదేంటి పిల్లోడు ఎన్నిసార్లు పిలిచినా పలకట్లేదు? ఆశ్రిత్ ఆశ్రిత్. ఒసే శ్రియాంశి, అన్నయ్యని చూసావా?
అమ్మా నా తీరమ్మా.
సిరి సిరి.
ఏమండి ఆశ్రిత్ బాబు ఎక్కడికి వెళ్ళిపోయారు అన్న? మీరెక్కడి నుంచి తీసుకొచ్చారండి?
నీకు అసలు బుద్ధుందా సిరి? పిల్లాడు బీచ్ చివర షాప్ దగ్గర కనపడ్డాడు. నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏంటి పరిస్థితి?
ఒరే ఆశ్రిత్ బాబు, అసలు ఎక్కడికి వెళ్ళావురా?
డబ్బులు ఇచ్చావు కదమ్మా, పార్టీ చేసుకోవడానికి వెళ్ళాను.
నీకు అసలు బుద్ధుందా? పిల్లలకు డబ్బులు ఇచ్చి పాడు చేస్తావా?
ఆశ్రిత్, ముందా డబ్బులు ఇలా ఇవ్వు. అయ్యో, కొడుకు మీద ప్రేమతో వాడు అడిగింది కాదని లేకపోయినా కొంచెం ఉంటే వాడు ఎటైనా వెళ్ళిపోయేవాడు.
అన్నీ వచ్చేసాయి అమ్మ ఇంక బాధపడకు.
అసలు అన్నయ్య వెళ్ళిపోతుంటే నాకు ఎందుకు చెప్పలేదు శ్రీయాంశి?
మనం చూడరమ్మా.
అయ్యో దీని తిడుతున్నానేంటి, ఇంట్లో ఉండి నేనే చూసుకోలేదు కదా. సర్లే వెళ్ళి ఆడుకో. నానా ఆశ్రిత్ లేచావా? గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అమ్మా.
అయినా ఈ రోజు సండే కదా నాన్న, అప్పుడే లేచావెందుకు? లేవలసిన వాళ్ళేమో శుభ్రంగా పడుకున్నారు. ఏ శ్రేయాంశి, టైం ఏడున్నర అయింది, ఆడపిల్లవేనా అసలు? అన్నయ్య చూడు ఎలా లేచాడు.
ఈరోజు సండే అని పడుకున్నానమ్మా.
ఏంటమ్మా యువరాణి, సండే అని పడుకున్నావా? ప్రతిరోజు ఇంట్లో పనులని నేనే చేసుకుంటున్నాను కదా, ఈ రోజైనా నువ్వు చెయ్యి. ఇదిగో తుడిల్లు.
చలి బాగా అయిందా? అమ్మా అమ్మా.
హా, ఏంటి నాన్న?
బిర్యానీ కావాలమ్మా.
అరగంటలో చేసేస్తాను నాన్న, వెళ్ళు.
థ్యాంక్స్ అమ్మా
అమ్మ నాకు బిర్యానీ వద్దు, ఫ్రై చేస్తాయమ్మా.
ఏంటమ్మా నీకు ఫ్రైడ్ రైస్ కావాలా? నువ్వేమైనా అబ్బాయివా కోరికలు కోరుతున్నావు? పో అవతలకి, పో అవతలకి. నాన్న ఆశ్రిత్ బంగారు తండ్రి.
ఆ, ఏంటమ్మా?
నీకు కావాల్సిన బుక్స్, స్కూల్ బ్యాగ్ అన్నీ రెడీ చేశాను. రేపటి నుంచి బాగా చదువుకోవాలి.
సరే అమ్మా.
అమ్మా అమ్మా.
హా, ఏంటే?
అమ్మా మా మ్యామ్ మూసుకొన్నమ్మన్నారమ్మా.
నీ మొహానికి ఇప్పుడు వేలకు వేలు పెట్టి బుక్స్ కొనాలా?
మరన్నీ కొన్నావు.
వాడంటే మగపిల్లాడు రేపు పొద్దున్న ఉద్యోగం చేస్తాడు నువ్వేం చేస్తావని పెళ్లి చేసుకెళ్తావు వెళ్ళి ఇక్కడి నుంచి
ఏంటక్క మరీ అన్యాయంగా చేస్తున్నావు పాపకు కూడా బుక్స్ కొనొచ్చు కదా.
ఇప్పుడున్న పరిస్థితికి పిల్లాడిని ఒక్కడిని చదివించడమే కష్టంగా ఉంది.